అల్లు అర్జున్ గారు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అంటే సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు, జైలుకి పంపించారు, మళ్ళీ పైపెచ్చు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేస్తారనే విధంగా వార్తలు అయితే వస్తానే ఉన్నాయి. నిన్న రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు అల్లు అర్జున్ గారి మీద తీవ్రమైన తీవ్రమైన కామెంట్ చేశారు. అదేవిధంగా అల్లు అర్జున్ గారు అల్లు అరవింద్ గారిని ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కానీ వాళ్ళు వివరణ ఇచ్చారు, ఇవన్నీ నా మీద ఫేక్ అలిగేషన్స్ వస్తున్నాయని వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పోలీసులు కానీ మొత్తం చూపించారు విత్ ప్రూఫ్స్తో సహా. మేము ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, అయినా కానీ వినలేదు, రేవతి గారు చనిపోయారు, ఇంకా పిల్లోడు కొంచెం సీరియస్గా ఉందని చెప్పినా కానీ అల్లు అర్జున్ గారు వినలేదు అనే టైం కానీ చెప్పి పోలీసులు కానీ వివరణ ఇచ్చారు. కానీ ఇప్పుడు సంచలనం ఏంటంటే అల్లు అర్జున్ గారి ఇంటి మీదకి ఏకంగా అల్లు అర్జున్ గారి ఇంటి మీదకి దాడి చేయటానికి వెళ్ళారంటే ఎంత దారుణమో చూడండి. ఆల్రెడీ అల్లు అర్జున్ గారు ఒక ప్రకటన కానీ చేశారు, నా తరపున నిర్మాతలు మొత్తం ఒక ఫిక్స్డ్ డిపాజిట్ వేద్దాం, వాళ్ళకి అండగా ఉంటాం, కుటుంబానికి అండగా ఉంటాము అనే విధంగా భరోసా ఇచ్చారు. అయినా కానీ వినకుండా ఇది మొత్తం ఏదైతే రేవతి చనిపోవడానికి కారణం కేవలం ఒక్క అల్లు అర్జున్ గారే కారణం అనే విధంగా మొత్తం సృష్టించారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏకంగా అల్లు అర్జున్ గారి ఇంటి మీదకి దాడి చేయడానికి వెళ్ళారంటే ఎంత దారుణమో చూడండి, ఒకసారి అర్థం చేసుకోండి. ఇప్పుడు అల్లు అర్జున్ గారు అది డైరెక్ట్ మర్డర్ చేసింది కాదు. ఎందుకంటే గతంలో కానీ చాలా అంటే చాలా సినిమాలు తీశారు, చాలా సంఘటనలు జరిగాయి, చాలామంది చనిపోయారు కానీ కొన్ని కొన్ని థియేటర్ల దగ్గర. కానీ ఇప్పుడు కేవలం ఒక అల్లు అర్జున్ గారే తప్పు చేశారు, అల్లు అర్జున్ గారి వల్ల రేవతి మృతి చెందింది అనే విధంగా సృష్టించారు. అల్లు అర్జున్ గారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నమే చేస్తున్నారు తప్ప మరొకటి లేనే లేదు. మొత్తానికైతే ఇప్పుడు ఏకంగా అల్లు అర్జున్ గారి ఇంటి మీదకి దాడి చేసే ప్రయత్నమే చేశారు. మొత్తం సెక్యూరిటీ గార్డు, అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డు కానీ పూల మొక్కలను కానీ మొత్తం పగలగొట్టి విధ్వంసం సృష్టించే వాతావరణం సృష్టించారు. మొత్తానికైతే అల్లు అర్జున్ గారిని ఇబ్బంది పెట్టాలా, అల్లు అర్జున్ గారిని ఎలా అయినా సరే ఇరకాటంలో పెట్టాలా అని ఒక కక్షపూర్వకంగా నడుస్తుందే తప్ప మరొకటి లేనే లేదు. ఎందుకంటే ఇలా ఎందుకు అంటున్నాను, ఎందుకు చెప్తున్నాను అని అంటే గతంలో చాలా సంఘటనలు జరిగాయి. ఇలా పుష్కరాలకు కానివ్వండి, బ్రహ్మోత్సవాలకు కానీ, సినిమా థియేటర్లకు కానీ, రాజకీయ సభల్లో కానీ చాలా చోట్ల చాలా సంఘటనలు జరిగినాయి. అయినా కానీ ఎక్కడ ఏ వ్యక్తిని అరెస్ట్ చేయలేదు, ఏ వ్యక్తిని నిందించలేదు. ఈ స్థాయిలో ఏ వ్యక్తి మీద సీఎం గారు మాట్లాడింది లేదు అదే అసెంబ్లీలో. కానీ కేవలం ఒక సినిమా రిలీజ్ సందర్భంగా ఒక మహిళ మృతి చెందడం వల్ల ఆ మృతి చెందిన మహిళ మృతి చెందడానికి బాధితుడు అల్లు అర్జున్ గారు అని అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం అనేది చాలా అంటే చాలా మొత్తానికి ఒక రాజకీయ కుట్రలో భాగంగానే ఇది జరుగుతుందని చూసుకోవచ్చు. ఎందుకంటే ఏకంగా ఇప్పుడు అల్లు అర్జున్ గారి ఇంటి మీదకి దాడి చేసే ప్రయత్నమే చేస్తున్నారంటే ఎంత దారుణమో చూడండి ఒకసారి.